ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మంచి రోజులు రాబోయే ముందు మీ ప్రతి ఒక్కరికి కూడా పది శుభ సంకేతాలు అనేది ఆ దేవుడు చూపిస్తూనే ఉంటాడు. ధనవంతులు అవ్వడం ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి? అందరికీ ఇష్టం ఉంటుంది. అయితే మనం ధనవంతులు కావడానికి ముందు కొన్ని గుర్తులు మనకి కనబడతాయట. గుర్తులు తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చివరి వరకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వెళ్తే లక్ష్మీదేవిని ధనలక్ష్మి అని కూడా అంటారు. ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వారింట్లో ధనధాన్య మనకు ఎప్పుడు కొరత అనేది ఉండదు. వారి జీవితంలో సుఖ సంతోషాలు కలిగి ఉంటాయి. ప్రతి దినము కూడా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి పూజలు చేస్తున్నప్పుడు కూడా ధనము వస్తుంది. అదే రీతిగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కృపతో ధనధాన్యములతో పాటు సమాజంలో వారికి మంచి గౌరవ మర్యాదలు దొరుకుతాయి. అలాంటి వారి కీర్తి ప్రతిష్టలు నాలుగు దిక్కులు వ్యాపిస్తాయి. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీద అయితే లక్ష్మీదేవి కృప మెండుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుందంట. దానికి ముందు శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి సంకేతాలు కనిపిస్తే మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కూడా భయపడవద్దు. మొదటి సంకేతం ఏమిటి అంటే, అనుకోకుండా మీ ఇంటికి నల్లటి చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని సంకేతము. మరియు అనుకోకుండా మీ ఇంట్లో నల్లటి చీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతం. మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు అనేది జరుగుతుందని అర్థం. మరియు మీ కుటుంబం మనకు మేలు కలుగుతుందని సంకేతం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూ ఉంటాయి. అవి రావడము శుభసూచకంగా భావించి వాటికి ఆహారంగా పిండిని వేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీకు మంచే జరుగుతుంది తప్ప చెడు జరగదు. ఇక రెండవ సంకేతం, రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం ఎంతో ఇష్టపడతాయి. కానీ ఈ రోజుల్లో ఒక స్థానం అని లేకుండా ఇంటి కిటికీల మీద, ఇండ్ల మీద కూడా వాటికి గూడు కట్టుకుంటాయి. పక్షులు గూడు కట్టుకోవడం మన ఇళ్లల్లో కూడా చూస్తాము. మరియు తేనె తట్టు కట్టడం కూడా చూస్తాము. పురుగు గూడు కట్టుకోవడం, పక్షి గూడు కట్టుకోవడం శుభ సంకేతంగా ఇస్తాయి. వాస్తుశాస్త్రంలో పక్షి, పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకం అని రాయబడింది. మీ ఇంట్లో పక్షి గూడు కట్టుకోవడం చాలా శుభదాయకం. అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటుందని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి, మీరు గమనించాలి కూడా. ఇక మూడవ సంకేతం ఏమిటి అంటే, మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటికి వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తారు. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకం అని చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాల్లో బల్లిని లక్ష్మీదేవి రూపం అని వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభ సంకేతం అనేది చెప్పాలి. మరియు పూజ గది మీద బల్లి కనబడినప్పుడు సౌభాగ్యం అని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యమైన ఫలము దొరుకుతుందని అని అర్థం. బల్లిని చాలామంది అశుభంగా భావిస్తారు. దాన్ని వెళ్ళగొట్టడానికి ఉపాయం వెతుకుతూ ఉంటారు. కానీ ఇంట్లో అనుకోకుండా బల్లి కనబడడం శుభదాయకం. ఒకేసారి మూడు బల్లులు కనబడడం కూడా శుభదాయకమే. ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి సంకేతమే. మరియు ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించడం చూసినప్పుడు ఇంటి అభివృద్ధి అని తెలుస్తుంది. దీపావళి రోజు బల్లిని తులసి చెట్టు దగ్గర చూసినప్పుడు అత్యంత శుభదాయకం అని అర్థం. అపారమైన ధనలాభం కూడా కలుగుతుంది. మనకు తెలియకుండానే ధనము లభిస్తుందని సంకేతంగా భావించవచ్చు. ఇక నాలుగవ సంకేతం ఏమనగా, మామూలుగా మన అరచేతిలో కానీ అరికాలలో కానీ దురద పెట్టడం అంతగా పట్టించుకోము. కానీ మన పెద్దలు అంటారు, అరిచేతుల్లో అరికాల్లో దురద పెట్టడం వల్ల శుభ అశుభ సంకేతం అని అంటారు. కానీ మనము దాన్ని విషయము అంతగా పట్టించుకోము. కానీ సాముద్రిక శాస్త్రము, శకుని శాస్త్రంలో చాలా ప్రాముఖ్యంగా విషయం తెలుపబడింది. అరిచేతిలో దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలగవచ్చు, లేక ధనము వలన హాని కూడా కలగవచ్చు. ఇక్కడ మనము ఏ చేయి దురద పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎడమ చేయి దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలుగుతుంది అని అర్థం. మరియు అతి తొందరలోనే ఎక్కడి నుండైనా ధనప్రాప్తి కలుగుతుందని అని తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎడమ చేయి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఐదవ సంకేతం ఏమనగా, కలలో చీపురు, గుడ్లగూబ, పిల్లన గ్రోవి, ఏనుగు, ముంగీస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము కనపడితే ధనప్రాప్తి కలుగుతుందని సంకేతము. ఇక ఆరవ సంకేతం ఏమనగా, ఉదయం సాయంత్రంలో శంఖము ఊదిన శబ్దం వినపడినచో అది లక్ష్మీదేవి ఆగమనకు సంకేతం. లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశిస్తుందని అర్థం అని అర్థం. ఇక ఏడో సంకేతం ఏమనగా, ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయలుదేరినప్పుడు చెరుకు కనపడితే అంటే ఇది కూడా ధనప్రాప్తి సంకేతం అని గమనించాలి. ఇక ఎనిమిదవ సంకేతం, గుడ్లుగూబను లక్ష్మీదేవి వాహనం అని అంటారు. గుడ్లగూబ గురించి మన సమాజంలో అనేక విధాలుగా చెప్పుకుంటారు. గుడ్లగూబను రాత్రులు రాజు అని కూడా అంటారు. మంచి చెడుల గ్రహింపు కూడా తెలుస్తుంది. శకునం శాస్త్రం ప్రకారం గుడ్లగూబ కనిపించడం ఒక దగ్గర శుభసూచకమని, మరి ఒక దగ్గర అశుభ సూచకం అని అంటారు. మరియు ఎప్పుడైనా మనము తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు గుడ్లగూబ కనిపిస్తే ధనప్రాప్తి సంకేతం అని గ్రహించాలి. అయితే గుడ్లగూబలు చెడుగా భావిస్తే ఇంటి అభివృద్ధి అనేది ఆగిపోతుంది. ఇక తొమ్మిదవ సంకేతం ఏమనగా, మనం ఏ పని మీదనైనా బయటకు వెళ్ళినప్పుడు కుక్క తన నోటిలో శాకాహారాన్ని కానీ రొట్టె కానీ తీసుకొని వెళ్తున్నట్లు కనపడితే మీకు ఎక్కడి నుండైనా ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇక పదవ సంకేతం, మీరు ఉదయమే బయటికి వెళ్ళినప్పుడు ఊడ్చేవారు కనబడినప్పుడు ఇలా ఎన్నో దినములు గడుస్తున్నా అప్పుడు మీరు అది తొందరలోనే ధనవంతులు అవుతారని సంకేతం. కలలు కనడం సామాన్య విషయమే. కలలు చాలామంది కంటారు. రాత్రుల్లో కలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొన్ని చెడ్డ కలలు ఉంటాయి, కొన్ని మంచి కలలు కూడా ఉంటాయి, కొన్ని భయం కలిగించే విధంగా ఉంటాయి. రాత్రుల్లో చూసినా అలా జీవితం ప్రభావితం చేస్తుంది, శుభ అశుభ సంకేతం కలిగిస్తుంది. కలలో మనమే వచ్చినట్లు లేక ఊడ్చే వారిని చూసినట్లు కనబడితే ఇది కూడా ధనప్రాప్తి కలిగే సంకేతం. హిందూ మతంలో చీపురు గురించి ఎంతో విశేషమైన గ్రహింపు అనేది ఉంది. చీపురును శుభ అశుభ సంకేతంగా భావిస్తారు. చీపురును లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. మీరు ఇల్లు చిమ్మేటప్పుడు చాలామంది పెద్దవాళ్ళు అంటారు, ఇల్లు చిమ్మినాక ఆ చీపురుని ఎక్కడంటే అక్కడ పడేయమాకండి అని. అలాగే పెద్దవాళ్ళు అంటారు, చీపురుని ఎప్పుడూ కూడా తొక్కకూడదు అని. అంటే లక్ష్మీదేవిని తొక్కినట్టు, అందుకని చీపుర్ని ఎప్పుడూ కూడా తొక్కవద్దు అంటారు. మీకు ఇలాంటి కలలు కూడా వచ్చినట్లయితే ధనప్రాప్తి కలిగే సంకేతమని భావించండి. అలాగే మీకు అదృష్టం రాబోయే ముందులో ఈ పది శుభ సంకేతాల్లో ఏ ఒక్కటి సంకేతం కానీ మీకు అనిపించినా కూడా మీ ఇంట్లో ధనప్రాప్తి అనేది కలుగుతుందని, ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుందని సంకేతమని గమనించుకోండి. అలాగే వస్తుంది కదా అని వెంటనే కాదండి, మీరు దానికి టైం పడుతుంది. అందుకని ఒక్కరోజు కనిపించగానే అమ్మో లక్ష్మీదేవి వచ్చేసిందని మీరు తొందరపడిపోయి గాబరా పడిపోయి ఇంకా రాలేదని ఆలోచిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మనకు కనిపించదు. మీరు ఆలోచించాలి. ఆలోచిస్తేనే ఆ తల్లి మీకు వచ్చిందా లేదనేది తెలుస్తుంది. అప్పుడు మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం అనేది నెలకొంటుందన్నమాట. ఆ డబ్బు పరంగా రావచ్చు, లేదా సంతోషపరంగా కావచ్చు, ఒక శుభవార్త పరంగా రావచ్చు. ఇలాగా ఒక రకంగా కాదండి, ఒక డబ్బు మాత్రమే కాదు, ఏదో ఒక రకంగా ఆ లక్ష్మి అనేది మీ ఇంట్లో తాండవిస్తుందని మీరు గమనించుకోవాలి. తెలుసుకున్నారు కదండి రాబోయే రాబోయే మంచి రోజులు రాబోయే ముందు పది శుభ సంకేతాలు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.